మన తెలుగుదేశం పార్టీ ఫస్ట్ విజయం ఇదే అని చెప్పచ్చు. ఎందుకంటే పల్లెల నుంచి వచ్చిన ప్రతి ఆడబిడ్డలు మన పల్లెల నుంచి వచ్చినప్పుడు, హాస్పిటల్కి వచ్చినప్పుడు భోజన సౌకర్యాలు లేక ఇబ్బందులు పడకూడదని చెప్పి ఈ నిర్ణయం ఏమైతే మీరు మొదలుపెట్టారు కదా, ఇది ముందుకు కూడా ఇది ఒక చరిత్ర అని చెప్పచ్చు. ఎందుకంటే ఆషామాషి కాదు, ప్రతి శుక్రవారం నాలుగు రోజులు అయిన తర్వాత శుక్రవారం వచ్చే వస్తుంది. ప్రతి శుక్రవారం పెట్టాలంటే కూడా దానికి మీరందరూ సహాయ సహకారాలు, నాయకులు దానికి ఎమ్మెల్యే గారికి ఒక తోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేసి రాష్ట్రంలోనే గుత్తి.